నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మనకి రాజయోగం కలగాలన్నా అలానే హఠాత్తుగా అదృష్టం కలగడానికి గుమ్మడికాయతో కనుక మనం ఒక చిన్న పరిహారం చేసుకుంటే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. కొంతమంది జీవితంలో అనేక రకాలైన కష్టాలను దాటుకుంటూ ముందుకెళ్ళడానికి ఎంతో శ్రమ పడుతుంటారు, కష్టపడుతుంటారు. కానీ ఎంత పనిచేస్తున్నా కానీ సరైన విధంగా అదృష్టం రాదు. సరైన విధంగా అంటే కనుక కష్టానికి చేసిన సరైన ప్రతిఫలం అనేది దక్కదు. ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు, ఎంతో కష్టపడుతుంటారు, కానీ మా కష్టానికి తగ్గ ప్రతిఫలం మాకు లభించడం లేదని ఎవరైతే బాధపడుతున్నారో తప్పకుండా చేసుకోవాల్సిన ఒక మంచి పరిహారం. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల మీ కష్టానికి అధిక ప్రతిఫలం కలుగుతుంది. అధిక ఫలితం అంటే వెయ్యి రెట్ల ఫలితం కలుగుతుంది. అలానే మీ జీవితంలో హఠాత్తుగా ధన పరిణామాలు జరుగుతాయి. ధనానికి సంబంధించిన మార్గాలు ఓపెన్ అవుతాయి. రూపాయి పెడితే మీరు వెయ్యి రూపాయలు అధికమైన ఫలితాలు మీకు కలిగేలా, మీకు ఒక రాజయోగం కలిగేలా ఈ పరిహారం మీకు చాలా వరకు సహాయపడుతుంది. ఇప్పుడు చెప్పుకున్న వారు అధిక రెట్లతో ధనం కావాలని ఎవరైతే కోరుకుంటున్నారో తప్పకుండా చేసుకోవలసిన ఒక మంచి పరిహారం అండి. మరి ఈ పరిహారాన్ని ఏ రకంగా చేయాలనేది చూద్దాము. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, కనీసం చూసేవారు ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే సబ్స్క్రైబ్ కాని వారు, కొత్తవారు మొదటిసారిగా చూస్తుంటే కనుక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ మంచి మంచి పూజలు, పరిహారాలు ఉన్నాయండి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా మంచి పరిహారాన్ని కానీ పూజని కానీ ఎంచుకొని ప్రయత్నం చేయండి. దాంతోపాటుగానే సబ్స్క్రైబ్ కండి. ఇంకా బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. కుదిరితే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇక మన విషయంలోకి వెళ్దాము. ఈ పరిహారానికి గుమ్మడికాయ అవసరం ఉంటుంది. ఈ గుమ్మడికాయతోనే అమావాస్య రోజున అనేక రకాలైన దిష్టి పరిహారాలు, కనుదిష్టి పరిహారాలు ఇలాంటివి చాలా వరకు చేస్తూనే ఉంటారు. అనేక రకాలైన పరిహారాలు చేస్తూ ఉంటారు. ఈ పరిహారంలో భాగంగా ఈ గుమ్మడికాయ మీకు ఒక రాజయోగం కలిగేలా చేస్తుంది. పరిహారానికి గుమ్మడికాయ అవసరం ఉంటుంది. ఈ పరిహారానికి ఈ గుమ్మడికాయని మీరు ఏదైనా ఒక పౌర్ణమి రోజున తెచ్చుకోవాల్సి ఉంటుంది. లేదంటే మీ యొక్క జన్మ నక్షత్రం రోజునైనా సరే తెచ్చిపెట్టుకోండి. పౌర్ణమి రోజున కానీ లేదా మీ జన్మ నక్షత్రం రోజున కానీ ఈ పరిహారాన్ని చేసుకునేవారు తెచ్చిపెట్టుకోండి. ఒకే ఒక్క గుమ్మడికాయని తెచ్చిపెట్టుకోండి. ఇక్కడ గుమ్మడికాయ అంటే తినే గుమ్మడికాయ కాదండి, బూడిద గుమ్మడికాయ. దిష్టి పరిహారాలకు ఉపయోగించే బూడిద గుమ్మడికాయ కావాల్సి ఉంటుంది ఈ పరిహారానికి. ఈ బూడిద గుమ్మడికాయని తెచ్చుకున్న తర్వాత దాన్ని ఒకసారి మీరు క్లీన్ చేసి ఈ బూడిద గుమ్మడికాయని చక్కగా మీరు నొక్కి దానిలో ఉన్న గింజలన్నింటినీ కూడా తీయండి. మీ చేతితో తయారు చేసి పెట్టుకున్న గుమ్మడి గింజల్ని ఈ పరిహారానికి వాడుకోవాలి. అంతేకాని షాపుకి వెళ్ళి అక్కడ అమ్మే గింజలను తెచ్చి ఈ పరిహారానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వాడకండి.
చెప్పిన విధంగా పౌర్ణమి రోజున కానీ జన్మ నక్షత్రం రోజున కానీ తెచ్చుకొని మీ చేతితో తయారు చేసుకున్న గింజలతోనే ఈ పరిహారం చేసుకోవాలి. ఇలా తీసిన గింజలన్నింటినీ కూడా మీరు ఒకటికి రెండు మూడు సార్లు నీటిలో క్లీన్ చేసి పెట్టుకోండి. అలా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత మరొక చిన్న గిన్నె అనేది తీసుకొని దాంట్లో కాస్త పన్నీరుని వేసి ఈ గింజలన్నింటినీ కూడా దాంట్లో పోసి క్లీన్ చేసి పెట్టుకోండి. ఈ గింజలకు పన్నీరు వాసన బాగా పట్టేలా చక్కగా శుభ్రం చేసి పక్కన పెట్టుకోండి. సుగంధభరితం ఎక్కడుంటే అమ్మవారు అక్కడ ఉంటుందని మనందరికీ తెలిసింది కాబట్టి సుగంధభరితమైన పన్నీరుతో శుభ్రం చేసి పక్కన పెట్టి ఆరబెట్టి ఉంచుకోండి. ఖచ్చితంగా పన్నీరుతోనే శుభ్రం చేయాలండి, మామూలు నీటితో కాదు. ఇలా పెట్టుకున్న తర్వాత కొన్ని విశేషమైన శుక్రవారం రోజుల్లో ఈ పరిహారాన్ని చేసుకోవాలి. విశేషమైన శుక్రవారం రోజుల్లో అంటే పౌర్ణమి రోజుల్లో, అలానే పర్వదినాల్లోనూ, అమావాస్య రోజుల్లో వచ్చే శుక్రవారం రోజుల్లో ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇక్కడ మనకి కావాల్సిన పదార్థం గుమ్మడికాయ. ఈ గుమ్మడికాయతో పాటు మరొక పదార్థాలు కూడా అవసరం ఉంటాయి, అవేంటో కూడా చెబుతాను. శుక్రవారం అంటేనే మనకు ఐశ్వర్యాన్ని కలిగించేది కాబట్టి ఈ పరిహారాన్ని శుక్రవారం రోజున ఉదయం పూట బ్రహ్మీ ముహూర్తంలో చేసుకోవాలి. ఒకవేళ మీరు బ్రహ్మ ముహూర్తంలో చేయలేని పరిస్థితి ఉంటే కనుక శుక్రహోర సమయం, శుక్రహోర సమయం ఎప్పుడంటే ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల సమయంలో ఉంటుంది. ఆ మధ్య ప్రాంతంలో కనీసం ఈ పరిహారాన్ని చేసుకోండి. అది కుదరదండి అంటారా? శుక్రహోర సమయం రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు కూడా ఉంటుంది. ఆ సమయంలోనైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. నా వరకు నేను చెప్పొచ్చేది ఏంటంటే ఉదయం చేసుకుంటేనే చాలా బెస్ట్ అని చెప్తాను. ఇక ఆ తర్వాత ఈ పరిహారానికి మనకి కావాల్సింది ఎనిమిది తమలపాకులు అవసరం ఉంటుంది. ఇక్కడైతే నేను జస్ట్ ఎగ్జాంపుల్గా ఒకే ఒక్క తమలపాకు మీద చేసి చూపిస్తానండి. మీరైతే ఎనిమిది తమలపాకుల మీద చేయాల్సి ఉంటుంది. శుక్రవారం రోజున ఉదయం పూట మీరు చక్కగా లేచి స్నానాది కార్యక్రమాలు అన్నీ చేసుకున్న తర్వాత మీ పూజా మందిరంలోనే లక్ష్మీ అమ్మవారికి చక్కగా గంధం కుంకుమ పెట్టి సువాసనలు కలిగిన పూలు పెట్టి అమ్మవారి ఎదురుగా దీపారాధన చేసుకోండి. ఇక తీసుకున్న ఈ ఎనిమిది ఆకుల్ని ఒక ప్లేట్లో పెట్టుకోండి, లేదా అక్కడే ప్లేస్ ఉంటే, అంటే మీ పూజా మందిరంలోనే ప్లేస్ ఉంటే కనుక అక్కడైనా పెట్టండి. అలా పెట్టుకున్న ఆ ఆకుల యొక్క తొడిమి భాగం అమ్మవారి వైపుకు ఉండాలి, ఆకు కొన భాగం మన వైపుకు ఉండేలా పెట్టుకోవాలి. ఇక్కడ ఒక్కొక్క తమలపాకుల్నే పెట్టాలండి, రెండేసి తమలపాకులు కాదండి, ఒక్కొక్క ఆకు చొప్పున పెట్టాలి. ఈ ఆకు మీద సువాసన భరితంతో ఉన్న గుమ్మడి గింజల్ని కొద్దిగా పెట్టండి, మరీ ఎక్కువ పెట్టనవసరం లేదు, కొద్దిగా పెడితే సరిపోతుంది. తర్వాత ఆ తమలపాకు మీద ఒక బెల్లం ముక్క పెట్టండి. ఒక్కొక్క ఆకు తీసుకున్నారు కదండి, ఎనిమిది ఆకులు తీసుకున్నారు కదా, ఈ ఎనిమిది ఆకుల మీద కొద్ది కొద్దిగా గుమ్మడి గింజలు పెట్టండి. అలానే చిన్న బెల్లం ముక్కల్ని కూడా పెట్టండి. పెట్టిన తర్వాత అమ్మవారిని చక్కగా మనసులో ధ్యానించుకుంటూ ఒక్కొక్క ఆకు మీద మీ యొక్క చేతిని పెట్టి అమ్మవారి నామాలను జపించాలి. అష్టలక్ష్మి నామాలను చక్కగా చదువుకోండి. ఒక్కొక్క ఆకు మీద చేయి మీద పెట్టి, లేదంటే ఆది లక్ష్మీ నమః అని అనుకుంటూ కూడా చేయండి.
ఈ రకంగా మీరు చేసినట్లయితే రాజయోగం కలుగుతుంది, అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. పూర్తిగా నమ్మకం పెట్టి నాకు ధనం రావాలి అని ఒక పరిపూర్ణ నమ్మకంతో చేయండి. చేసిన తర్వాత ధూపదీప నైవేద్యాలన్నీ కూడా పెట్టేసిన తర్వాత పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత మరి వీటిని ఏం చేయాలి అంటే కనుక మీరు అదే రోజున అంటే దీపం కొండెక్కి అంతా అయిపోయిన తర్వాత అదే రోజున ఒక అరిటాకు తీసుకోండి. ఆ రోజున అమ్మవారికి చేసిన నైవేద్యంలో నుంచి కాస్త నైవేద్యాన్ని తీసి అరిటాకులో పెట్టండి. ఏదో ఒక నైవేద్యం చేస్తారు కదండి, పాలతో తయారు చేసిన నైవేద్యం ఉంటుంది కదా, దానిని కాస్త అరిటాకులో పెట్టండి. అలానే ఒక రెండు అరటి పండ్లను తీసి కాస్త నలిపి ఆ అరిటాకులో పెట్టండి. ఇక ఏదైతే ఒక విశేషమైన పరిహారం చేసుకున్నారో తమలపాకులు, గుమ్మడి గింజలు, బెల్లం ముక్కలు వీటన్నిటినీ కూడా ఉన్నాయి కదండి, వాటన్నిటినీ కూడా తీసి ఆ అరిటాకులో పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత మీకు దగ్గరలో ఎక్కడైనా గోవు ఉందేమో చూడండి. ముక్కోటి దేవతలు కలిగిన గోమాత, గోవు అంటేనే భూమి మీద మనకి కంటికి కనిపించే ఒక దేవత. దగ్గరలో ఉంటే గనక తప్పకుండా తీసుకువెళ్ళి ఆవుకి తినిపించండి. అవకాశం ఉంటేనే చేయండి. గోవు లేదండి మరి ఎలా, ఇలా మాత్రం అడగండి. గోవుకు తప్పనిసరిగా మీరు తినిపించాలి ఈ పదార్థాలన్నీ. తినిపిస్తేనే ఏదైతే మీరు ఒక ధనం కోసం చేస్తున్నారో ఆ అవకాశాలు మీకు కలుగుతాయి. అలానే చెప్పుకున్న పదార్థాలని ఈ పరిహారానికి వాడండి. ప్రత్యామ్నాయంగా వేరే పదార్థాలు మాత్రం వాడకండి. ఖచ్చితంగా మీరు నమ్మకం పెట్టి చేయండి. ధన సంపాదన కలిగేలా ఆ లక్ష్మి అమ్మవారు మీకు ఒక మార్గాలను చూపిస్తుంది. ముక్కోటి దేవతలు కలిగిన గోమాతకు అంటే ఆవు అంటేనే మన భూమి మీద కనిపించే దేవత కాబట్టి ఈ రకంగా మీరు తీసుకువెళ్ళి తినిపించడం వల్ల ముక్కోటి దేవతలకు తినిపించిన ప్రతిఫలం కూడా మీకు కలుగుతుంది. ఈ రకంగా మీరు చేయటం వల్ల విశేషమైన ధనలాభం కలుగుతుంది, మంచి రాజయోగం కలుగుతుంది. మీరు ప్రతి శుక్రవారం మీరు చేసుకుంటే కనుక చక్కటి రాజయోగం కలుగుతుంది. జీవితంలో ధనానికి సంబంధించిన ఎలాంటి ఇబ్బందులు రావు. మీరు ప్రతి శుక్రవారం చేసుకోవచ్చు. ఒకవేళ ఆడవారికి సంబంధించిన ప్రాబ్లం వస్తే కనుక ఆ రోజులు వదిలేసి మిగతా శుక్రవారాలు మీరు చేసుకోవచ్చు. ఇన్ని శుక్రవారాలు ఖచ్చితంగా చేసుకోవాలనేం లేదండి. మన జీవితంలో ధనానికి ఎలాంటి లోటు లేకుండా ఉండడానికి విశేషమైన ఫలితాలు రావాలంటే ప్రతి శుక్రవారం చేసుకుంటూ ఉండండి. అలానే మీరు అంటారేమో, మరి మేము ప్రతి శుక్రవారం చేద్దామనుకుంటున్నాము, ప్రతి శుక్రవారం గుమ్మడికాయను తెచ్చుకొని చేయాలా అని అలాంటి డౌట్ పడనవసరం లేదు. మీరు మీరు మీ జన్మ నక్షత్రం రోజున కానీ లేదంటే పౌర్ణమి రోజున కానీ తెచ్చుకున్న ఆ గుమ్మడికాయల్లో నుంచి తీసిన గింజల్ని చక్కగా శుద్ధి చేసి ఒక సీసాలో దాచిపెట్టుకోండి. మీ పూజా మందిరంలో పెట్టుకుంటే మరీ మంచిది. ప్రతి శుక్రవారం ఈ పరిహారం చేసుకునేటప్పుడు కొద్దిగా ఆ గింజల్లో నుంచి కొన్ని తీసుకొని వాడుకుంటూ ఉండండి పరిహారానికి. కానీ ఆడవారికి సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు మాత్రం ఆ గుమ్మడికాయ గింజలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు అంటకుండా ఉండండి.
మీరు ఈ పరిహారానికని తీసుకున్న గుమ్మడికాయల్లో ఉన్న గింజలు కొద్దిగానే వచ్చాయి. ఒక రెండు వారాల పాటు సరిపోతాయనిపిస్తే కనుక మళ్ళీ మీ యొక్క జన్మ నక్షత్రం రోజున కానీ పౌర్ణమి రోజున కానీ తెచ్చుకొని శుద్ధి చేసి పెట్టుకుని ప్రతి వారం మీరు ఈ రకంగా చేస్తూ ఉండండి. ఇలా చేస్తే కనుక మీకు అదృష్టం కలుగుతుంది, ఒక రాజయోగం కలుగుతుంది, రెట్టింపు వేగంతో మీకు అదృష్టం అనేది కలుగుతుందండి. అలానే హఠాత్తుగా ధనయోగం కలుగుతుంది. కష్టానికి తగిన విధంగా ఫలితం లేదని ఎవరైతే బాధపడుతున్నారో తప్పకుండా చేసుకోండి. మీ కష్టానికి ఫలితం వచ్చే విధంగా ఈ పరిహారం దారి చూపిస్తుంది మీకు. తప్పకుండా చేసుకోండి. మీకున్న సమస్యలు తీరాలని, మీకు అదృష్టం కలగాలని, అలానే రాజయోగం కలగాలని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో నేను ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఎలా అనిపించిందని మాట చెప్పండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. అలానే ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. కుదిరితే షేర్ చేయండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.